నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గల 4వ వార్డులో సంతానరేణుక ఎల్లమ్మ దేవాలయ వార్షికోత్సవం సందర్భంగా దేవాలయానికి సుందరీకరణ ముస్తాబు గ్రిల్స్ తిరుపతి మేస్త్రి వెంకట చరణ్ ఆధ్వర్యంలో వేయించడం జరిగింది. ఈ దేవాలయం ప్రత్యేకత పురాతనమైన దేవాలయం. ఇక్కడ అమ్మ వారిని దర్శించుకున్న వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారని తిరుపతి మేస్త్రి మీడియాతో తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal commissioner Sriram Charan Reddy, PN Reddy high school ప్రధాన ఉపాధ్యాయులు, municipal sanitary inspector Mahesh, ward సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గల ఎల్లమ్మ టెంపుల్, సంతాన ఎల్లమ్మ టెంపుల్ పురాతనమైనది, 4వ వార్డు. ఈ గుడికి సంబంధించి డెవలప్మెంట్ గురించి మేము కొంచెం చిన్న చిన్న పనులు చేపిస్తూ ఉన్నాము. తద్వారా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఇంకేమైనా డెవలప్ చేస్తే మాకు కూడా కొంచెం సంతోషిస్తాము. ఇది మేము చెప్పదలుచుకున్నాము.
ఈరోజు
ఉదయం నుంచి అమ్మవారి పూజలు అయిపోయినాయి. ఇప్పుడు డప్పులతోటి పూజలు అవుతున్నాయి. మళ్ళీ బియ్యం అమ్మవారి కూడా బియ్యం పోస్తున్నాము. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి కొంచెం సాయం చేస్తే ఇంకా గుడి కొంచెం డెవలప్మెంట్ చేస్తామని ఇలాంటి కార్యక్రమాలు చేయగలం.
సైడ్.